హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మరి వర్షం అయితే వస్తూ ఉంది, చినుకులు పడుతున్నాయి, చిన్న చిన్న చినుకులు. మరి ఈ రోజైతే నేను మిద్దె తోటలో పని అయితే చేయబోతున్నానండి. అదేంటంటే మరి మా లక్కీ మిక్కీ అయితే బాగా ఒళ్ళంతా దురదలు వచ్చి గోక్కుంటున్నాయండి. స్నానం చేయించి ఒక వారం రోజుల పైన అయిపోయింది. మరి నాకైతే జ్వరం వచ్చి నేను వాటిని సరిగ్గా పట్టించుకోలేదు. మరి అయితే ఇప్పుడైతే ఈ రోజు అయితే నేను చక్కగా వాటికి నీళ్లు కాసి వేడి నీళ్ళు చక్కగా వాటికైతే స్నానం చేయించబోతున్నానండి. అదేదో మీకు చూపించేస్తానే ఈరోజు. చూడండి, నేనైతే ఇప్పుడు వాటికి నీళ్లు కాస్తాను. ఏ విధంగా చేసి నీళ్లు కాసి స్నానం చేపిస్తానో చూపిస్తానే రండి. చూడండి, వర్షానికి మొక్కలన్నీ ఎంత బాగా వచ్చినాయో. గన్నేరు పూలు చాలా బాగా వచ్చేసినాయి. నేనైతే కొన్ని పూలు కోసేసాను ఇందాక, ఎంత బాగా వచ్చినాయో ఇవన్నీ పూలు కూడా. మందార పూలు కూడా మళ్ళీ కొత్తగా వస్తూ ఉన్నాయి. తర్వాత మొన్న కొన్ని లిక్విడ్స్ ఇచ్చాం కదండి. ఇగో గులాబీ పూలు చూడండి, ఎండిపోయింది చెట్టు, మరలా బ్రతికి చక్కగా పూలు అయితే కాస్తా ఉన్నాయి. అయితే ఇప్పుడైతే నేను మరి లక్కీ మిక్కీకి స్నానం చేయించడానికి అయితే నీళ్లు పెట్టుకుంటానండి. ఇది ఇక్కడ బకెట్ నిండా నీళ్ళు తీసుకొచ్చి పెట్టాను. ఇందులో అయితే హీటర్ పెడతా, ఎందుకంటే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి కదండి, పాపం వాటి చల్లగా ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు అయితే పెట్టి స్నానం చేపిస్తానండి ఇప్పుడు వాటికి. ఓ పాపం గోక్కుంటా ఉన్నాయి అయ్యి. ఇప్పుడు నీళ్ళతో పాటు హీటర్ స్విచ్ ఏది? ఆ నీళ్ళల్లో అయితే ఇదిగోండి వేపాకు వేస్తున్నాను. కొంచెం వేపాకు పసుపు వేసి మరి నీళ్ళైతే కాసి వాటికి నీళ్ళు పోస్తానండి. నూరేద్దామంటే నూరే ఓపిక లేదు నాకు, ఒంట్లో కొంచెం నీరసంగా ఉందండి. అందుకని చెప్పి ఆకు ఆకులాగానే వేసేస్తున్నాను నీళ్ళల్లో. ఒళ్ళు దురదలు గట్ట మరి ఉన్నాయి కాబట్టి అట్లా బాగా గీక్కుంటున్నాయి. అందుకని చెప్పేసి నేను ఈ విధంగా అయితే వాటి స్నానానికి అయితే చేస్తున్నానండి. మనకు కూడా చాలా మంచిదండి వేపాకు. ఒళ్ళంతా జీల కింద దురదల కింద ఉన్నప్పుడు చక్కగా మిక్సీ వేసుకుని ఒక ముద్దలాగా చేసుకుని ఒళ్ళంతా పట్టించుకుని స్నానం చేస్తే ఒళ్ళు దురదలన్నీ కూడా కొంచెం క్లియర్ అవుతాయండి. ఇప్పుడు వేసాను, అవి కాగుతూ ఉంటాయండి. కాగిన తర్వాత అయితే స్నానం చేపిస్తాను కదండి. చూడండి లోనికి వెళ్ళి పిల్ల దాకుందో. హలో, ఏ దా, నువ్వెక్కడికమ్మా? దా నువ్వు కూడా వచ్చే. రెండు వెళ్ళిపోతున్నాయి చూడండి. అట్లా నీళ్లు పెడదాం చూసినాయి, ఇక స్నానం చేపిస్తారా బాబు అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాయి భయపడి. నాడు స్నానం చేద్దు కానీ పదండి, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. హీటర్ అయితే పెట్టాను కదా. రేపు పసుపు తీసుకొచ్చావా? అందులో వేసేయ్.
సరిగ్గా అయ్యి ఏం కింద పోతున్నావు? పని శుభ్రంగా చేస్తా నేర్చుకోవాలి, ఎట్ట పడితే అటు చేయటం కాదు. అదిగోండి పసుపును యాపాకులు వేసి అయితే నీళ్ళు కాస్తా ఉన్నాం. వెళ్ళి నుంచి చూస్తా ఉంది అక్కడ. ఏయ్ కాగని నీళ్ళు. ఇగోండి రెండింటిని తీసుకొచ్చాను కట్టి, రాట్లు అటు ఇటు వెళ్ళిపోతున్నాయి. ఇదైతే మరీని లక్కీ అయితే మరీ వెళ్ళిపోయి మొక్కల్లో దాకుంటుంది. ఇప్పుడు రెండింటికి స్నానం చేయించాలి నేను. నీళ్ళైతే కాగిపోయినాయి చూసారా, నీళ్ళు కాగినాయి. ఇదిగోండి పొగలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు హీటర్ ఆపేసి స్నానం అయితే చేయించేద్దాం. బయట రండి అమ్మ, మీ ఇద్దరు ఎక్కడ ఉండండి. ఏయ్ పరిగెట్టుకో. ఇక్కడ ఉండు. మిక్కీకి అయిపోయిన తర్వాత నీకు స్నానం, ఒకదాని తర్వాత ఒకదానికి. ఫస్ట్ దీన్ని చేపిద్దాం, మిక్కీ చేపిద్దామండి ఫస్ట్ స్నానం. బయట ప్రభు చేపించడు, నేనే చేపిస్తా. ప్రభు సరిగ్గా చేపించడు, అందుకని అంటే భయపడిపోతాయి. బయట స్నానం చేపించేసానండి దీనికి. ఇదిగోండి తుడి చేస్తున్నా, తుడి చేస్తున్నాను. మిక్కీ మిక్కీ అబ్బా ఫ్రెష్గా ఉన్నావు ఇప్పుడు. ఇప్పుడు చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నావో. దీని కోపం ఎక్కువ అండి బాబా, ఒకసారి ఉన్నట్టు కలిసి అంతే. మిక్కీ ఇల్లంతా మెల్లమెల్ల మెరిసిపోతుంది ఇప్పుడు. హాయ్ చెప్పు మన వాళ్ళకి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నేను స్నానం చేశాను ఇవ్వాలని చెప్పు. అదిగో హాయ్. ఇదిగోండి ఇంకైతే లక్కీ చేపిస్తాం ఈసారి. దీనికి అయిపోయింది, అయిపోయింది నీకు ఇంకా దులుపుకో. ఇంకా ఇటు ఇది రమ్మంటే రావట్లేదు స్నానానికి. అటు పద. ఇంకా లక్కీకి అయిపోయింది నీకే, మిక్కీకి అయిపోయింది నీకే ఉన్నా ఇంకా. దీనికి ఎంత భయమో స్నానం అంటే. నీళ్ళు తీసుకొస్తానే, నీళ్ళు తీసుకొస్తా ఉండు. ఇటు నీళ్ళు, దీని నీళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి దీని నీళ్ళు ఉన్నాయి ఇందులో, వేడిగానే ఉన్నాయి బాబాయ్. కొంచెం చల్లనీళ్ళు పట్టి. నీకే చాలా నీళ్ళు ఉన్నాయి ఉండు. అది చల్లగా ఉంటే పాపం చలి చలిగా ఉంటుంది. ఎక్కడికైనా దాకుంటున్నారు, ఇటురండి. షాంపూ నేను దగ్గరికి కట్టేసాను. ఇట్రా. అయ్య బాబోయ్, రావట్లేదు అమ్మో, రావట్లేదు చూడు. దా. ఆ? రావా? మీరు కూడా షాంపూ పెట్టేస్తా. దీనికి అసలు ఎంటికలే ఊడిపోతున్నాయి. దా. ఇటు ఇటు. లక్కీ కూడా స్నానం చేయించేసానండి. ఎట్టగా చేయించుకుంది మొత్తానికి. తులసి వేయాలి దీనికి, తులసి వేయాలి బుడ్డడా, తులసి వేయాలి, తులసి వేయాలి, తులసి వేయాలి. ముద్దట్టు కిస్ పెట్టు పెట్టు. పాప ఇప్పుడు మన శాంతిగా చక్కగా పడుకుని నిద్ర వస్తాయి. ఇక ఓ దురదలు వచ్చేసి గోకేసుకుంటున్నాయి. స్నానం 4 రోజులు లేట్ అయ్యేసరికి. చూసారు కదండి, ఈరోజు అయితే మరి బొమ్మటి బాగా చూడలేక నాకు ఒంట్లో బాగోపోయినా కానీ మరి లేచి స్నానం అయితే చేయించాను. మరి చక్కగా హ్యాపీగా అయితే ఇక నిద్రపోతాయి అన్నం తినేసి. చూసారు కదా, మీరు కూడా పెంచుకున్నట్లయితే వాటికి కూడా చక్కగా చేయించుకోండి మాకులాగా. బాయ్ అండి.